Welcome to Sri Giza. ముముక్షు యొక్క శత్రువుల గురించి తెలుసుకుంటాం. నాలుగు రకాల శత్రువుల నుంచి ముముక్షువు అనబడేవాడు తనను తాను రక్షించుకోవాలి. ముముక్షువు అంటే ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న వ్యక్తి. మొదటిది భయం, పరిమితమైన జ్ఞానము, సిద్ధులు, వృద్ధత్వపు భావనలు. భయం అంటే ముముక్షువు యొక్క మొదటి శత్రువు. ముముక్షువు ముందుగా అన్ని రకాల భయాల్ని జయించాలి. అప్పుడే జ్ఞానం అన్నది మొలకెత్తుతుంది. అయితే ప్రాథమిక పరిమిత జ్ఞానాన్ని పూర్ణ జ్ఞానం అనుకునే ప్రమాదం ఎప్పుడు ఉంటుంది. పరిమిత జ్ఞానమే ముముక్షువు యొక్క రెండవ శత్రువు. ఆ గండం నుంచి తప్పించుకోగలిగితే సిద్ధులు సంక్రమిస్తాయి. సిద్ధులు సంక్రమించి గర్వం సంభవిస్తే అది తిరిగి పతనానికి దారితీస్తుంది. సిద్ధులను సంపాదించి తీరాలి. అయితే గర్వం రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. సిద్ధుల ద్వారా వచ్చే గర్వమే ముముక్షు యొక్క మూడవ శత్రువు. అది జయించిన తర్వాత చిట్ట చివరి వరకు, అంటే జీవితంలో ఆఖరి శ్వాస తీసుకునే వరకు అలసటకు అంటే వృద్ధత్వపు భావనలకు ఎప్పుడూ లోను కారాదు. వృద్ధత్వపు భావన అనేది ముముక్షు యొక్క అంతిమ శత్రువు. భయము, పరిమిత జ్ఞానము, సిద్ధులు సృష్టించే గర్వము, వృద్ధత్వ భావన అనే శత్రువులు నాలుగింటిని వరుస క్రమంలో చకచకా జయించాలి. ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న వ్యక్తికి ఈ నాలుగు శత్రువుల నుంచి ఎప్పుడైతే దాటుతామో అప్పుడు విజయం సాధించినట్టే. Okay masters, like, share, subscribe. Thank you.